హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని జేఎన్టీయూలో ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలోని ఉపాధి కల్పన శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన India skills twenty twenty five ముగింపు కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి గారు పాల్గొన్నారు. రాష్ట్రంలో నైపుణ్య శిక్షణ కోసం ఒక వంద పదిహేను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాల ఆధారంగా కోర్సులను రూపొందించడం జరిగిందని పేర్కొన్నారు. India skill twenty twenty five కోసం జోనల్ పోటీలు నిర్వహించడం, నలభై విభాగాల్లో రెండు వందల ఇరవై నలభై మంది ఎంపిక చేసినట్టు కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ గారు చెప్పారు.
సో వరల్డ్ స్కిల్ కాంపిటీషన్స్ అనేవి వరల్డ్ వైడ్గా జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఎనభై మూడు స్కిల్స్లో ట్రైనింగ్స్ ఇస్తూ స్కిల్ కాంపిటీషన్స్ జరుగుతాయి. ఒలింపిక్స్ ఏదైతే జరుగుతాయో అలాగే స్కిల్ ఒలింపిక్స్ అనేవి వరల్డ్ స్కిల్ కాంపిటీషన్స్ జరుగుతాయి అన్నమాట. సో దీనికి అనుగుణంగానే మన ఆ, ఎవరైతే ట్రైనీస్ ఉంటారో స్టూడెంట్స్ అందరూ, యూత్ అందరికీ కూడా స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా వరల్డ్ స్కిల్ కాంపిటీషన్కి పంపించడం జరుగుతుంది. సో ఈ వరల్డ్ స్కిల్ కాంపిటీషన్కి పంపించడానికి ఆ, ఇండియా స్కిల్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఇండియా స్కిల్స్లో అన్ని రాష్ట్రాల వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. సో ఈ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొని వాళ్ళందరికీ ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ కూడా వరల్డ్ స్కిల్ కాంపిటీషన్కి ఇచ్చి పంపించడం జరుగుతుంది. సో ఇండియా స్కిల్స్లోకి వెళ్ళాలి అని అంటే దానికి కూడా క్వాలిఫికేషన్స్ అనేవి కావాలి కాబట్టి సో వాటన్నిటిని కూడా స్టేట్స్ ద్వారా సెలెక్ట్ చేసుకొని స్కిల్ ఎవరైతే ఉందో వాళ్ళందరికీ స్కిల్ని టెస్ట్ పెట్టేసి వాళ్ళు ఎవరైతే విన్నర్స్ అవుతారో వాళ్ళందరినీ వీళ్ళు- వాళ్ళకి కాంపిటీషన్ కండక్ట్ చేసి రీజనల్ కాంపిటీషన్స్ పెడతారు. ఈ రీజనల్ కాంపిటీషన్స్ అనేవి Northern region, southern region, east region, west region అని రీజన్ వైజ్ పెడతారు. సో ఈసారి సదరన్ రీజన్ కాంపిటీషన్స్ మన తెలంగాణలో జరుగుతాయని ఆ, చెప్తున్నారు. ఇంకా ఇంతవరకు కన్ఫర్మేషన్ కాలేదు. సో కాబట్టి మనం ఏంటంటే స్టేట్ నుంచి సెలెక్ట్ చేసుకోవడానికి క్యాండిడేట్స్కి స్కిల్ కాంటె కాంటెస్ట్ అనేది జరగ చెప్పడం జరిగింది. సో ఈ స్కిల్ కాంపిటీషన్స్లో మన రెండు వందల నలభై రెండు మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది స్టేట్ స్కిల్ కాంపిటీషన్స్కి. సో వాటిల్లో నుంచి విన్నర్స్ అండ్ రన్నర్స్ని మనం సెలెక్ట్ చేసాము. దాంట్లో ఫార్టీ మెంబర్స్ వరకు విన్నర్స్ ఉన్నారు, ఫార్టీ మెంబర్స్ రన్నర్స్ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మళ్ళీ ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చేసి వీళ్ళందరినీ రీజనల్ కాంపిటీషన్కి పంపించడం జరుగుతుంది. సో ఈరోజు మన హానరబుల్ మినిస్టర్ శ్రీ గడ్డం వివేక్ గారు ఆ, ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు క్లోజింగ్ సెరమనీకి. సో వారితో పాటు మన ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ దానకిషోర్ గారు కూడా అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. సో దాంట్లో భాగంగానే బాలకృష్ణయ్య గారు, శ్రీ ఆ, శ్రీ బాలకృష్ణయ్య గారు, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఎంకరేజ్మెంట్ చేయడానికి.